ధనం ఎంత ఉంది అని ఆలోచిస్తుంది. ఆయన చక్రవర్తి, చక్రవర్తి ధనానికి లోటు లేదు.
అనుమానం.
పితాశ్రుతం.
చిన్న విరామం.
తండ్రి గారు ఎంత చదువుకున్నాడు?
అయ్యా అయ్యా ఒక్క నిమిషము, వారు కార్యక్రమం బ్రాహ్మణత్వం
స్వామివారికి పాద ప్రక్షాళన చేయడం జరుగుతున్నదండి.
పాద ప్రక్షాళనమవుతోందమ్మా. స్వామివారికి కాళ్ళు కడుగుతున్నారు.
ఓం ఆపపాదావనేజనే త్రిశంతన్నాశయంతమే
ఆనాడు గుహుడు కడిగాడు.
అస్మిన్
కులే బ్రహ్మవర్చస్యశాలి
నమోస్తనంతాయ సహస్రమూర్తయే
సహస్రపాదాక్షిశిరోరబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే యుగధారిణే నమః.
కోటి
త్రిశంతన్నాశయంతమే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్యశాలి.
అమ్మాయి పక్షం మీరు కూడా ఇప్పటి నుంచే మొదలు పెట్టారా? సంభావన వాళ్ళు ఇస్తారేమో అని ఇటు కూడా చల్లండి.
తూర్పుగోదావరి జిల్లా వాసులు కదా,
అయ్యా ఏమన్నారు? భక్త సులభుడు అన్నారా? రామదాసు గారికి చచ్చేట్టు వీపు పగిలితే ఈయనని ఎంత పిలిచినా పట్టుకోకపోతే నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే అని ప్రార్థన చేశాడు. అంత భక్త సులభుడు. ఇప్పుడు చెప్పండి, భక్త సులభులు ఎవరు
ఎప్పుడూ కూడా ఇంట్లో ఆడవాళ్ళని కాదని ఏం చేయకూడదని రాముడు సీతమ్మ చెప్పేదాకా ఆగాడు. అంతే తప్ప రాముడికి వెళ్ళడం ఇష్టం లేక కాదు.
అంటే అక్కడికి ఆఖరికి ఆ ప్రేరేపణ కూడా మా అమ్మవారే చేయాలి.
అది కూడా మీకు ఇష్టం లేకపోతే ఇంకా పెళ్ళిళ్ళు ఎలాగా?
ఆ కాళ్ళు వచ్చేది ఎందుకయ్యా అంటే, నాయనా కింద భూమి మీదకి వెళ్ళి వేరే పనులున్నాయి, ఎప్పుడు పడుకోవడమేనా, లేని ఒత్తడానికి లేపడం.
కాస్త పెళ్ళని చెప్పిన మాట వింటే కూడా మీకు ఇష్టం లేకపోతే ఎలాగండి?
అయ్యో వినాలండి, కానీ అన్ని సందర్భాల్లో వినాలి. కొన్ని సందర్భాల్లో విని కొన్నిట్లో వినకుండా ఉండకూడదు.
ఓం నచ్చద ప్రాచద
ప్రియమేధాతో అత్యత
రచ్ఛిద్రామంతవాహ సర్గాః అవాచరతమర్ విస్పర్ధేన మిత్రావరుణా సజే సుమంగళీరజం వధోరిమాగం సవేత పశ్యత సౌభాగ్యమస్కై దత్వాయ విపరేతనా.
వాచరితమర్దాని విస్పర్ధేన మిత్రవరుణాసచేతే
శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవంగా అవతరించినటువంటి అయోధ్యావాసులైనటువంటి శ్రీ రామచంద్ర ప్రభు వారికి మన
జనక మహారాజు గారు
జనక మహారాజు గారి తరఫున వారి కన్యాదాన సమయంలో
కన్యాదాన సమయంలో పట్టు పీతాంబరములు సమర్పిస్తూ ఉన్నారు.
నాయక గ్రామ వాస్తవులు, చుట్టుపక్కల గ్రామ వాస్తవులు 50 మంది కూడా సమిష్టిగా రామచంద్ర ప్రభు వారికి అట్లాగే సీతామాతకు నూతన వస్త్రాగద్వయం సమర్పిస్తూ ఉన్నారని. గోవిందా!
జనక మహారాజు గారి తరపున తత్వం చారిటబుల్ ట్రస్ట్ భక్తులు సర్వులు కూడా స్వామివారికి పట్టు వస్త్రములు, పీతాంబరములు సమర్పిస్తున్నారు.
అలివేలు మంగమ్మ గారు పైకి రండి. రండి అమ్మా. అమ్మ మా రామం గారు వాళ్ళ అమ్మగారిని ఇద్దరు పైకి రండి, వేదిక మీదకి రండి. నాన్న ఇలా అమ్మా గట్టిగా పట్టు వస్త్రాలు వచ్చినాయి మనకి. ఒక్క రామచంద్రమూర్తి సీతమ్మ ఇరువురు కట్టుకుంటే విశ్వమంతా కట్టుకున్నట్టే అమ్మ వలువలు. కాబట్టి అలాంటిది ఇప్పుడు ఏదో గొడవ పెట్టుకుంటున్నారు, వీళ్ళకేదో గొడవ ఉన్నట్టుంది పంచాయతీ అని అనుకున్నారు మీరు, లేనిపోంది. మామూలుగా మనుషులు రామాయణం విన్నాయన అంటే రంగనాథ రామాయణ పారాయణం చేసే రోజులు ఇవి. రంగనాథ రామాయణం అంటే ఏంటో తెలుసా అమ్మ? ఏం చేస్తాడు రంగనాథుడు? పడుకొని ఉంటాడు. అలా రామాయణం వినండి అయ్యా అని ఉపన్యాసంగా చెప్తే నిద్రపోతారు ముందర కూర్చొని. అదే ఏ రచ్చో ఏ గొడవో సీన్ మీద సీనో బిట్టు మీద బిట్టో బిల్డప్ అవుతూ ఉంటే బ్రహ్మాండంగా అటే చూస్తూ ఉంటారు. ఏదో ఒక రూపంలో రామాయణం చేరాలి కదా మనకి. అందుకని ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. రామ చింతన, రామతత్వము, రామ వైభవము, సీతారామ వైశిష్ట్యము. ఎట్లా మా సీతమ్మని చెట్టబట్టగా మహారాజు అయితివి రామ, లేకపోతే ఏముందయ్యా మీకు దామోదరుడే అంటే ఇక్కడికి వచ్చాం కదా అని వాళ్ళ లైన్ మారుతారు. అందుకని మళ్ళీ తిప్పటి చెప్పాలన్నమాట. ఏముందండి మా సీతమ్మని చెట్టబట్టగా మహారాజు అయితివి. మా సీతమ్మ చెట్టబట్టకపోతే రాముడికి పేరుందా? ఇప్పుడు రావణాసురుడు వచ్చి ముందర నిల్చున్నాడు. ఆ రోజు గడ్డిపోచ పెట్టకు మాట్లాడకుండా అరే నువ్వు భస్మంగారా అంటే భస్మం అయిపోయి ఉండేవాడు. వాణ్ణలా భస్మం చేయకుండా ఓర్పుగా కూర్చుంది కాబట్టి మీ రాముడికి ఈ పేరు, ఈ కీర్తి, ఈ చరిత్ర, ఈ ప్రతిష్ట, ఈ గొప్పతనం అంతా. కాబట్టి అయ్యా ఏం చూసి ఇమ్మంటారు మీ రాముడికి చెప్పండి.
అయ్యా, నిస్సందేహంగా సీతమ్మ చాలా గొప్పది, గొప్ప తపశ్శక్తి
ఈయన
అమ్మ చప్పట్లు కొట్టండి అమ్మా గట్టిగా, ఒప్పుకున్నారు.
గొప్ప గొప్ప తపశ్శక్తి సంపన్నురాలు,
ఇక ఏం చెప్పినా విందాం.
గొప్ప తపశ్శక్తి సంపన్నురాలు, మంచి పాతివ్రత్య మహిమ కలిగింది. ఇవన్నీ సీతమ్మ గొప్పతనాలు, ఏమీ సందేహం లేదు. అయితే మీరు గుర్తించవలసిన రహస్యం ఒకటి ఉంది. సీతమ్మకు ఈ గొప్పతనం అంతా ఎలా వచ్చింది అంటే రామచంద్రమూర్తి భార్య అయినందువల్ల మాత్రమే వచ్చిందని మీరు తెలుసుకోండి.
ఏ పాద పద్మాల నుంచి భాగీరథి ప్రవహించి సమస్త లోకాలను పావనం చేస్తోందో, ఏ పాదపద్మం క్షణకాలం నిలిచినంత మాత్రాన రామేశ్వరం మహాక్షేత్రమైందో, ఏ పాదపద్మాల కోసం మునీశ్వరులు పరితపించి సేవ చెయ్యాలని ఆరాటపడతారో ఆ పాదపద్మాలు కడిగే భాగ్యం జనక మహారాజుకి లభించింది. లోకంలో సాధారణంగా వయస్సులో పెద్దవాడైన మామగారు వయస్సులో చిన్నవాడైన అల్లుడి కాళ్ళు కడగడం సంప్రదాయానికి విరుద్ధంగా కనపడే అంశం. కానీ ఇక్కడ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ అని లౌకికంగా జరిగే వివాహాల్లోనే అంటూ లక్ష్మీనారాయణ స్వరూపుడుగా భావించి అల్లుడికి పాద ప్రక్షాళనం చేస్తున్న సందర్భంలో ఆ లక్ష్మీనారాయణుడే సాక్షాత్తు రామచంద్రమూర్తిగా అవతరించి వచ్చినప్పుడు ఆనాడు జనకుడు అలా పాద ప్రక్షాళన చేశాడు కాబట్టి ఈనాడు లోకంలో ప్రతి అమ్మాయికి జనకుడైన వాడు ఆ పనే చేస్తున్నాడని మనం గమనిస్తే ఆ పాదాలను ప్రక్షాళనం చేయడంలో ఉన్న మహిమ ఏమిటో, ఆ పాద ప్రక్షాళనలోని ఆంతర్యం ఏమిటో తెలుస్తుంది. ఆ స్వామి పాదం అంటే ఈ సమస్త విశ్వము, ఈ సమస్త విశ్వము స్వామి పాదం నుంచే ఆవిర్భవించింది. విశ్వ ఆరాధన మనకు నేర్పడానికి ఏర్పడిన పాద ప్రక్షాళన విధానం ఇప్పుడు అర్చక స్వాములు మంత్రపూర్వకంగా ఇక్కడ నిర్వహించారు కాబట్టి
అయ్యా అక్కడ ఏమని చెప్పి పాద ప్రక్షాళన చేస్తున్నారయ్యా? లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ అన్నారు.
అంతే కదమ్మా.
అంటే అప్పటికాయన వచ్చి పాద ప్రక్షాళన పొందడానికి ఇంకా వివాహం కాకముందే లక్ష్మితో కూడుకుంటేనే ఆయనకు అధికారం వచ్చింది, లేకపోతే లేదు. అప్పటి వరకు రాముడు, వశిష్ఠ మహర్షి పెట్టినటువంటి పేరు రాముడు.
అయ్యా
ఆ తర్వాత ఆయన శ్రీరాముడు అయ్యాడు. ఆ లక్ష్మీదేవితో కూడుకున్నాక, సీతాదేవితో కూడుకున్నాక తర్వాత మాత్రమే శ్రీరాముడు.
మాకైతే
అప్పటి వరకు రాముడే.
అయ్యో అమ్మా, మేమంతా దశరథ మహారాజు గారు పంపితే సౌజన్య భావంతో వచ్చాం.
అవునండి,
కానీ మీ వ్యవహారం చూస్తే మీరు జనక మహారాజుకు చెప్పకుండా వచ్చినట్టుగా కనపడుతోంది.
ఏం లేదండి,
జనక మహారాజు గారికి లేని అభిప్రాయాలన్నీ మీరు వ్యక్తం చేస్తున్నారు.
ఏమీ లేదు. జనక మహారాజు గారు ఏమన్నారు?
ఆయన మా
అయ్యా దశరథ మహారాజా, ఇది కాదు, ఇది మీ ఇల్లే, ఇది మనదే, కలిసి చేద్దాం, నాదేం లేదని చెప్పి మొత్తం దశరథుడికి అప్పచెప్పడం జరిగింది కదండి.
మా
ఏ సౌజన్యం!
మా స్వామి లక్ష్మీనారాయణుడు కావడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి అని ఆలోచిస్తే
ముందు లక్ష్మి ఉండడం వల్ల, అయ్యా అర్థమైందా?
అసలు
ముందు లక్ష్మి ఉండడం వల్ల నారాయణుడు అయ్యాడు.
అయ్యా అయ్యా
రెండో మాట ఏమిటండి, పాదాల గురించి ఏదో గొప్పగా చెప్తారు, రాళ్లని అమ్మాయిని చేస్తారు, ఆ రాళ్ళు అమ్మాయి కాగానే తిరుగుతారు.
అయ్యా అయ్యా అయ్యా
మా గుహుడంతటి వాడు భయపడి మళ్ళీ లేనిపోంది ఏం దొక్కుతాడో, నా పడవ అమ్మాయి అవుతుందేమో అని కాళ్ళు కడిగి తీసుకువెళ్లాల్సిన పరిస్థితి.
అంతేగా మరి.
కాబట్టి ఈ పాదాలు ఎంతటి పాదాలయ్యా అంటే, భాగవతంలోకి పోతే, భాగవత లోతుల్లోకి చూస్తే కనిపించకుండా పాద పడుగులతోటి చాలా మందితోటి తిరిగేటటువంటి పాదాలండి.
అయ్యా అయ్యా
కాబట్టి పాదాల గురించి చెప్తే భాగవతంలో దొరుకుతారు.
బాగుంది.
మీ భాగవతంగా మీ అయ్యా చెప్పండి.
తిరిగి తిరిగి అన్ని వైపుల నుంచి తిరిగి చివరికి మా పక్షానికే వచ్చారు బంగారయ్య గారు.
అయ్యి
అమ్మో, ఇప్పుడు వారు ఇందాకటి దాకా న్యూట్రల్ ఉన్నారమ్మో, ఏమీ తెలియనట్టుగా పక్షం మారారు. సరే, ఏమిటి మీ పక్షానికి వచ్చారో చెప్పండి.
ఏమీ లేదు, సీతమ్మ చెయ్యి పట్టుకున్నాకే మా రాముడు గొప్పవాడు అయ్యాడని మేము
చప్పట్లు కొట్టండి, అయిపోయింది. ఇంకా ఆర్గ్యుమెంటే ఉంది, అయిపోయింది.
ముందే చెప్పాము. పిల్లలు లేకపోతే ఏమీ లేదని ముందే చెప్పాము. ఈయన మాత్రం రామేశ్వరం పేట నుంచి నాయకంపల్లి రాకుండా సూరంపాలెం నుంచి నాయకంపల్లి వచ్చారు.
బాగుంది.
అంతే తేడా, ఇంకేం తేడా లేదు.
నేను నాయకంపల్లే వచ్చా కదమ్మా, పక్క ఊరికైతే వెళ్ళలేదుగా. ఇటు నుంచి వస్తే వాళ్ళకేమిటి ఇబ్బంది? చేరావు నాయకంపల్లి.
తొందరగా వచ్చే మార్గంలో ఎవరైనా వస్తారు. చుట్టూ తిరిగి నీ ముక్కిలా చూపించరు కదా. ఆయన సూరంపాలెం ఎందుకు వెళ్ళడం?
అంటే నాకు సూరంపాలెం మీద కూడా ప్రేమ ఎక్కువ అండి, వాళ్ళని చూసి వద్దామని వచ్చా.
ఇక్కడ ఏమిటంటే గమనించవలసిన ఒక అంశం ఉంది స్వామి. మీరు ఎందుకు మరి దాన్ని మర్చిపోయారో, మర్చిపోయినట్టు నటిస్తున్నారో, ఏమరుపాటు కలిగిందో, సంరంభంలో పడిపోయి గుర్తు చేసుకోలేకపోతున్నారో, కానీ నిజానికి సీతారాములు ఇద్దరు కాదు, ఒకరే.
స్వామి మైక్ మైక్
ఇద్దరుగా వాళ్ళు కనపడుతున్నారు.
మైక్.
మళ్ళీ వాళ్ళని కలపటం అంటే మనం వాళ్ళు కలిశారని గుర్తించడమే కానీ మనం ఎవరు అండి వాళ్ళని కలపటానికి? ఒకే తత్వము రెండు రూపాలుగా వ్యక్తమైన మహాద్భుతమైన సత్యం కాబట్టి మీరు గమనించండి, భూమిలో పుట్టింది భూమిలో పుట్టింది.
వీళ్ళంతా రాజీకే వస్తున్నారమ్మా, ఇంక వీళ్ళతోటి యుద్ధం ఏముంది నా మొహం.
మా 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 అమ్మాయి భూమిలో
మా సీతమ్మని అంగీకరించారు, రాజీకి వస్తున్నారు.
అయ్యా సౌజన్యమూర్తులు ఎప్పుడూ రాజీకే వస్తారు.
మనం కలప అయ్యా తోరణం కంకణ ధారణ
దుందుడుకు స్వభావం కలిగిన వాళ్లే అనవసరంగా కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. ఇది లోకంలో సహజమైన విషయమే కదా.
కంకణాల అమ్మా రక్షాబంధనం. మైక్ ఇవ్వండి వారికి. మైక్ తీసుకోండి అయ్యా, మైక్ తీసుకోండి.
జగద్రక్షక సర్వరక్షార్థం రక్షాబంధాన సమర్పణం కరిష్యే. ఆదౌ రక్షాబంధన పూజానంతరం స్వామినః.
రక్షాబంధన మహోత్సవం. ఈ వివాహం నిర్విఘ్నంగా వైభవోపేతంగా జరగడానికి, సకల దిక్కుల నుంచి రక్ష లభించడానికి అనువుగా మంత్రపూర్వకంగా రక్షాబంధన కార్యక్రమాన్ని ఋత్విక్ వరేణ్యులు నిర్వహింపజేస్తున్న పరమాద్భుతమైన సన్నివేశాన్ని చూస్తూ ఉన్నాం.
ఓం విశ్వేత్తే సవనేషు ప్రవాచ్యాయ చకర్థ భగవన్ ఇంద్రశన్వతే తారావతయ్యత్పురుషం భృతం వత్సపావృణో శరభాయ ఋషి బంధవే.
విష్ణుస్వాం రక్షతు చక్రమూర్ధం ధనుః పూర్వకం శక్తిర్దక్షిణం అపరంగజోజేజేన్నందకో దత్తాన్ వాసుకిరంబరేష్వధరేత్రాः విష్ణో విఘ్నాదేశ ప్రసాదాదింద్రో భయా దుఃఖాద్యమో వరుణో విక్రమాద్ కుబేరో దక్షయా శ్రీ సర్వాభ్యో నాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతు.
అయ్యా ఏమన్నారు?
రక్షాబంధనధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు.
ముహూర్తో అస్తు.
మేమనడం కాదు,
ఆగండి ఆగండి, కయ్యానికి కాలు దువ్వామన్నారా? మా మానాన మేము కూర్చొని మాట్లాడుతుంటే ముందు లటక్కని లేచి మాట్లాడింది మీరు కాదండి, కాలు లేపిన వారు దువ్విన వారు మీరు, ఆ తర్వాత మేము లేవాల్సి వచ్చింది.
మేమనడం అయ్యా అదే దువ్వడం ఎలా ఉంటుందో తెలుస్తూనే ఉంది. కానీ
ఇంతకీ విషయం ఏంటంటే,
అధమే కృషత క్షేత్రం లాంగలాత్ ఉద్ధిత మయా అని జనక మహారాజు గారు స్వయంగా చెప్పారు. భూమిని శుద్ధి చేస్తుంటే నాగేటి చాలుకి తగిలి దొరికింది మా అమ్మాయి అన్నారు కదా జనక మహారాజు గారు. బానే ఉంది. ఈ నాగేటి చాలులో ఏం పడాలండి? వాన చినుకు పడాలి. అందుకని మా స్వామి నీలమేఘ శ్యాముడు, రవివంశ సోముడు, నీలమేఘ శ్యాముడు. ఆ నీలమేఘం నుంచి ఒక వాన చినుకు నాగేటి చాలు మీద పడితే మన నాలుగు వేళ్లు నోట్లోకి పోవడానికి కావలసిన సస్య సమృద్ధి లభిస్తుంది.
అంటే ఏమర్థమైందమ్మా?
అందుకని
ఆ నీటి చుక్క మా అమ్మాయి దగ్గరకు వస్తే తప్ప ప్రపంచానికి ఆహారం లేదు. దాన్ని కూడా ఆహారంగా మార్చేది మా అమ్మాయే.
అయ్యా
ఒక విషయం ఏంటంటే, బియ్యంలో ఎవరి గుణాలు బయటికి రావు, బావా బావా అనుకుంటూ చక్కపోతారు. కయ్యంలో అందరి గుణాలు బయటకు వస్తాయి.
అయ్యా ఒక్క నిమిషం.
అంతేత
జనక మహారాజు గారు రామచంద్ర ప్రభు వారికి చక్కటి కామధేనువుని ఈ కన్యాదాన సమయానికి ముందరగా రామచంద్ర ప్రభు వారికి చక్కటి గోదానాన్ని సమర్పణ చేస్తూ ఉన్నారు.
బాగుంది,
మనమందరం ఆలకిద్దామండి. మమ చ అముష్య చ మనం మే ద్వషంతం హతో మే ద్వషకురు తత్సభూతం విరాడంగం విరాడ తన్నాక్షాయత సవేసి తన్నౌర్జంధా యౌ స్వాదదాదు పృథివీతే దదాదు పృథివీ ప్రతిగృహ్ణాతు ప్రాణస్తే దదాదు ప్రాణప్యపదు ప్రాణప్రాష్టాదు ఇంద్రాగ్ని మే వర్చకృతాం వర్చస్సోమో బృహస్పతి వర్చో మే విశ్వే దేవా వర్చో మే భక్తమత్స్వన దదన్వే ధైమవోచ బ్రహ్మాణ వేర్దదు
విశ్వాని కావ్యామేవ చక్రమివ భవతు.
అనేన గోదానేన భగవాన్ సర్వాత్మక శ్రీ లక్ష్మీనారాయణ సుప్రియత సుప్రసన్న.
గోవింద జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందుచేత కాసేపు కయ్యానికి విరామం ఇచ్చి
ఇప్పుడు కాదు, మంగళసూత్రం కట్టి తలంబ్రాల దాకా కొట్టుకుంటాం.
కాస్త రాధా మనోహరంలో విహరిద్దాం,
హలో హలో,
వారికి ఇవ్వండి,
కాస్త రాధా మనోహరంలో విహరిద్దాం.
బాగుంది బాగుంది.
వారు ఇంకా పెద్ద కయ్యం. ఒక్కసారి మా లలిత్ కుమారు కరుణాకర్ కూడా ఇద్దరిని వేదిక మీదకి రావాల్సిందిగా వచ్చారా? ఓ బ్రహ్మాండం. గట్టిగా కరతాళ ధ్వనులతో గట్టిగా మన ధర్మ పరిరక్షణ కోసం మా Radha Manohar Das గారు ఎట్లా నిరంతరం పోరాటం చేస్తున్నారో అలా ఆగని అలుపెరుగని పోరాటం ఈ ధర్మం కోసం చేస్తున్నారు.
జై శ్రీరామ్.
మా గట్టిగా.
రాసింది
అలనాడు జనక మహారాజులు గారు రామచంద్ర ప్రభు గారు అల్లుడు కాబోతున్నటువంటి రామచంద్ర ప్రభు వారికి చక్కటి గోదానాన్ని సమర్పణ చేస్తూ ఉన్నారు.
బ్రహ్మాండం.
ఈవేళ రోజు కూడా చాలా మంది మామగారు అల్లుడికి చక్కటి గోదానం చేస్తూ ఉన్నారండి. అది ఎట్లాగంటే ఏకశృంగి త్రివత్సాంగి వత్సనాశిని దాపిడి దూపిడి చేయవా, ఇది గోదాన లక్షణం. అయ్యా బ్రాహ్మడికి గోదానం చేసేద్దామంటే మా మామగారు పోయాడు, లేదా మా తండ్రి పోయాడు, మా తల్లి పోయాడు అని చెప్పేసి ఈ రోజులో చాలా మంది గోదానం చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు చెప్పిన అర్థం ఏంటంటే గోదానం చేసేటప్పుడు ఎంత సలక్షణంగా ఉండాలో చెబుతూ మొట్టమొదటిగా ఇటువంటి గోవుల్ని చాలా మంది దానం చేస్తూ ఉన్నారు. తప్పుగా భావించకండి.
మైక్ దగ్గర, మైక్ దగ్గరకండి.
ఏకశృంగి ఒక కొమ్ము ఉన్నటువంటిది, త్రివత్సాంగి మూడు కాళ్ళు ఉన్నటువంటిది, వత్సనాశిని దూడకర్లంటే గోదానం అండి. ఇది గోదాన లక్షణం. అలా కాకుండా చక్కటి తొలి
వ్యాఖ్యానం.
చూలులో ఆ తన యొక్క గో సంపదలో పుట్టినటువంటి ఏ గోమాత అయితే ఉందో అటువంటి గోమాతని ఒక ఆడబిడ్డకి చదవరించిన గోవుని అల్లుడి గారికి చక్కగా సమర్పణ చేయమన్నారు. అంతే తప్ప ఏదో మనం ఇప్పుడు నేను చెప్పిన శ్లోకపూర్వకంగా అట్లా కాకుండా గోదానం చేస్తే సంతుష్టిగా చేయండి, చక్కని సత్బ్రాహ్మణుడికి చేయండి. అది 3 కాలాల పాటు చక్కగా అతడు మరి ఆ పాల యొక్క సమృద్ధిని పొందే నిమిత్తంగా అతనికి తృణాలు కూడా ఇప్పించే పరిస్థితి ఈ కాలంలో మనం చేయవలసిన పరిస్థితి ఎంతో ఉందండి. గోదానం చేసేసాం, దానికి సరిపడా ఏదో డబ్బులు ఇచ్చేస్తామని మాత్రం ఎవరు భావించద్దు దయచేసి. మరి దానికి తృణం అంటే గడ్డిని కూడా ఇస్తూ చక్కగా ఒక 6 మాసాలైనా గోవు ఎంతసేపు సమృద్ధిగా పాలిచ్చేటువంటి సమయం 3 మాసాలు మాత్రమే. ఆ తర్వాత మరలా చూలు కడుతూ ఉంటుంది. మరి ఆయన చేతను అటువంటి గోదానాన్ని స్వామివారు చక్కగా రామచంద్ర ప్రభుకి మన జనక మహారాజులు గారు చక్కటి గోదానాన్ని సమర్పణ చేశారు కామధేనుని. మనం ఆ తదుపరి కార్యక్రమంగా లగ్నాష్టకములు రామచంద్ర ప్రభువులు ఇందాక నుంచి మీరు చక్కటి మరి పరిభాషతోటి చాలా సమయంలో చక్కటి విషయాలన్నీ కూడా ఆకలింపు చేసుకునే విధానంగా వారు అన్వయం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రామచంద్ర ప్రభు ఎటువంటి వాడండి? మరి ఏ దేవతలకి లేనటువంటి గొప్పటి విషయం ఎవరిలో ఉందంటే సాక్షాత్ విష్ణుమూర్తి శ్రీమన్నారాయణమూర్తిలోనే ఉందండి. అదేమిటయ్యా అంటే దశావతార రూపుడిగా ఆయన ఒక్కొక్క అవతారాన్ని ఒక్కొక్క సాఫల్యాన్ని భూలోకానికి అందజేస్తూ 10 అవతారాలకైతే మరొక 10 అవతారాలు కారణ జన్ముడిగా ఆయన మరొక 10 అవతారాలు ఇచ్చారండి.
11, 20.
11 అవతారాలు ఇచ్చారు. అంటే 21 అవతారాలుగా శ్రీమన్నారాయణమూర్తి సాక్షాత్ భూలోకంలో వారి యొక్క చక్కలని మానవ జాతికి అందరికీ కూడా అందించేటువంటి మహా చక్కని విషయం అండి. అందులో అన్ని అవతారాల కంటే కూడా చాలా గొప్పదైనటువంటి అవతారం ఏమిటంటే రామావతారం.
తను మానవుడిగా జన్మిస్తూ యోనిగర్భ సంభూతుడిగా కాకపోయినా భూలోకంలో మానవ జన్మ ఎత్తి మనుగడ సాగిస్తూ తన యొక్క బాల్యము, యౌవనము, కౌమారము, వార్ధక్యము ఈ నాలుగు దశల్లోనూ కూడా ఆయన మానవుడు ఏ ఏ రకాలైన విధి విధానాలైనటువంటి కష్ట సుఖాలను అనిపిస్తాడో అవన్నీ కూడా మానవ జాతికి చూపించినటువంటి మహా దేవాదిదేవుడు ఎవరంటే రామచంద్ర ప్రభు. వారిని కొనియాడుతూ చక్కటి లగ్నాష్టకాలు చిరంజీవులు ఆలపిస్తారండి. ఒకసారి లగ్నాష్టక పరమరం.
ఏమన్నా మనసు గాయపడితే ఏమనుకోకండి, పై పై మాటలు మైక్లో వద్దు ఇది మనం.
అయ్యా
రాముడి గురించి మాట్లాడుకుంటే మనసు గాయపడ్డా
అంటే ఏమన్నా పొరపాటున అన్నది మనసుకు తీసుకోలేదు కదా.
అంత లెక్క ఇది అలా అనుకుంటే అసలు ఏమీ లేదు.
అయ్యా ఎదుర్కోలేం. తర్వాత లగ్నాష్టకంలో తర్వాత మేము చెప్పండి.
లగ్నాష్టకాల
తర్వాత మీరు ఎదుర్కోలు ఉత్సవంలో
బ్రహ్మాండం. లగ్నాష్టకాలు మొదలు పెడుతున్నారు. ఒక లగ్నాష్టకం చెప్తారా మీ పక్షంలో? తీసుకోండి అయ్యా, మీరు కూడా అందరం కలిసి చెప్దాం లగ్నాష్టకంలో.
ఇదే కళ్యాణం కమనీయ కోమలకరై ఆద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రాదిశానుగ్రహం బాహో కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయో వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
నాన్న నాన్న సావధాన అన్నప్పుడు కొట్టాలా? సావధాన
శ్రీ
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన.
సావధాన. లక్ష్మీర్యస్య పరిగ్రహ కమల భూసూనుర్గరుత్మాన్ రతః పౌత్రౌ చంద్ర విభీషణౌ సురగురు శేషశ్చ శయ్యాసనం బ్రహ్మాండం వరమందిరం సురగణ యస్య ప్రభో సేవకాః సత్రైలోక్య కుటుంబ పోషణ పర కుర్యాత్ సదా మంగళం.
శయ్యాసనం మందిరం సురగుణ సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీరామంజనకాత్మజాసురగురుం ప్రత్యన్ముఖం ప్రాన్ముఖం దోర్భ్యామంజలిమంచితైశ్చ వనితామాపూర్వ ముక్తాఫలైః నానారత్న విరాజమాన కలశైః ఆనీయతం సాగరాత్ సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం.
యథాకవాదం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. జానక్యాః కమలామలాంజలిపుటేయాః పద్మ రాగాయతాః న్యస్తారాఘవమస్తకే
మస్తకే చ విలసత్కుంద ప్రసూనాయత
స్రస్తాశ్యామలకాయ
శ్యామలకాయ కాంతి కలితాయ ఇంద్ర
నీలాయతాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః.
వారి ఇంటికి
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ముగ్గురు కలిసి వచ్చేద్దరు కానీ ఆ బ్రాహ్మణులు చేద్దరు కానీ. సరే సరే
శ్రీరామ శరదాంభుజ శరణిధిం శంఖాస్వనం శారదం శత్రుఘ్నం చ సతిలాంఛనం శతముఖం సౌనీసుఖం.
సరే సరే.